Hi guys, Mahesh friends, ఈ యొక్క వీడియోలో మీకు లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించిన క్వశ్చన్స్ అనేది ఇస్తాను. సో తప్పకుండా అందరూ పార్టిసిపేట్ అనేది చేయండి. ఫస్ట్ క్వశ్చన్ పరిశీలిద్దాం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఊదా రంగులో ఉన్న కొత్త 100 రూపీస్ నోటును అందుబాటులోకి తేనుంది. అయితే ఆ నోటు వెనుక ఏ చిత్రం ఉంది? తాజ్మహల్, కోనార్క్ సూర్య దేవాలయం, చార్మినార్, రాణికి వావ్. ఓకే, ఆన్సర్ రాణికి వావ్. సో ఇది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, భగవద్గీతను హిందీ నుంచి ఉర్దూలోకి అనువదించిన ప్రముఖ కవి ఎవరు? అన్వర్ జలాల్ పూరి, రహత్ ఇందూరి, జాహిబ్ ఖురేషి, సబీర్ జాఫర్. సో ఆన్సర్ని గుర్తించండి. Answer Anwar Jalal Puri. Okay, so next question పరిశీలిద్దాం. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఆవిష్కరించిన అధికారిక చిహ్నం థీమ్ ఏంటి? అమర్ బంగ్లా, బిజయ్ బంగ్లా, బిస్వా బంగ్లా, ఆమ్రా బంగ్లా. సో ఆన్సర్ చూసినట్లయితే బిస్వా బంగ్లా అండి. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఆవిష్కరించిన అధికారిక చిహ్నం theme Biswa Bangla. So next question, ప్రపంచ జూనియర్ అథ్లెటిక్స్ మీట్లో 400 మీటర్ల విభాగంలో స్వర్ణం గెలిచిన తొలి భారతీయ మహిళ క్రీడాకారిణి ఎవరు? హిమదాస్, ద్యుతీ చంద్, అరుణా సింగ్, ఎవరు కాదు. ఆన్సర్ హిమదాస్ అనేది సరైన సమాధానం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. బాలికల విద్య కోసం కృషి చేస్తున్న పాకిస్తాన్ బాలిక మలాలాకు ఐక్యరాజ్య సమితి ఏ రోజున మలాలా దినంగా ప్రకటించింది? July 9, July 10, July 11, July 12. Answer July 12 అనేది సరైన సమాధానం. ఇది మనకు మలాలా దినం అనమాట. ఓకే, సో తర్వాత అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థ నుంచి ఇటీవల తప్పుకున్న దేశం ఏది? ఇంగ్లాండ్, అమెరికా, బెల్జియం, ఏది కాదు. సరైన సమాధానం గుర్తించండి. సరైన సమాధానం అమెరికా. ఇది మనకు అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థ నుంచి తప్పుకుంది ఈ మధ్య కాలంలోనే. So next question, playing to win అనేది ఎవరి ఆత్మకథ? Saina Nehwal, Sania Mirza, Mary Kom, PT Usha. So సరైన సమాధానాన్ని గుర్తించండి.
సరైన సమాధానం Saina Nehwal. Playing to win అనేది సైనా నెహ్వాల్ గారి ఆత్మకథ. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వం ప్రపంచంలోనే ఎత్తైన రోడ్డు మార్గాన్ని ఎక్కడ నిర్మించింది? గుల్మార్గ్, షిల్లాంగ్, లడక్, ఏది కాదు. సరైన సమాధానం గుర్తించండి. ఆన్సర్ లడక్. భారత ప్రభుత్వం ప్రపంచంలో ఎత్తైన రోడ్డు మార్గాన్ని లడక్లో నిర్మించింది. సో నెక్స్ట్ క్వశ్చన్, అత్యంత సుదీర్ఘకాలం ఓ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి రికార్డు నెలకొల్పింది ఎవరు? పవన్ చామ్లింగ్, జ్యోతి బసు, మాణిక్ సర్కార్, ఎవరు కాదు. సో టైమర్ స్టార్ట్ అయింది. ఆన్సర్ వచ్చేటప్పటికి పవన్ చామ్లింగ్. అత్యంత సుదీర్ఘకాలం ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి రికార్డు నెలకొల్పింది పవన్ చామ్లింగ్ గారు. సో నెక్స్ట్ క్వశ్చన్, పేద ప్రజల శ్రేయస్సు కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన జాతీయ ఆరోగ్య పరిరక్షణ పథకం పేరేంటి? ప్రధానమంత్రి గ్రామ్ ఆరోగ్య యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ఆయుష్మాన్ భారత్, ఏది కాదు. సో సరైన సమాధానం గుర్తించండి. ఆన్సర్ ఆయుష్మాన్ భారత్. పేద ప్రజల శ్రేయస్సు కోసం కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ని మనకు జాతీయ ఆరోగ్య పరిరక్షణ పథకంగా ప్రతిపాదించారు. Next question, Thomson Reuters foundation survey ప్రకారం మహిళలకు ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన దేశాల్లో భారత్ అనేది ఎన్నో స్థానం ఉంది? 1, 3, 5, 9. ఆన్సర్ వచ్చేటప్పటికి ఫస్ట్ ప్లేస్ భారత్ ఉంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశ తొలి ట్రైబల్ క్వీన్గా గుర్తింపు పొందిన పల్లవి దరువా ఏ రాష్ట్రానికి చెందినవారు? ఒడిశా, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఏది కాదు. ఆన్సర్ వచ్చేటప్పటికి ఒడిశా. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, భారత్లో జరిగే ఎన్ఆర్ఐ వివాహాలను ఎన్ని రోజుల్లోగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ఇటీవల ప్రకటించింది? 7 రోజుల్లోనూ, 15 రోజుల్లో, 30 రోజుల్లో, ఏది కాదు. సో టైమర్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆన్సర్ పిక్ చేయండి. సరైన సమాధానం 7 డేస్ అనమాట. ఓకే, సో 7 డేస్లోగా మనకు ఈ యొక్క ఎన్ఆర్ఐ వాహనంలో రిజిస్ట్రేషన్ చేయించాలని చెప్పి అన్నారు. సో ఈ క్రింది వాటిలోని ఏ దేశం జూలై 18న నెల్సన్ మండేలా 100వ జయంతిని ఘనంగా నిర్వహించింది? భారత్, దక్షిణాఫ్రికా, అమెరికా, ఫ్రాన్స్.
ఆన్సర్ వచ్చేటప్పటికి దక్షిణాఫ్రికా మనకు నెల్సన్ మండేలా 100వ జయంతిని చాలా ఘనంగా నిర్వహించారు. సో నెక్స్ట్ క్వశ్చన్, 2019లో జరగనున్న క్రికెట్ తొలి ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్లో ఎన్ని జట్లు పాల్గొంటాయి? 11, 9, 5, 7. ఆన్సర్ 9 అనేది సరైన సమాధానం. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ పరిశీలిద్దాం. మిస్ ఇండియా 2018గా ఇటీవల ఎవరు గెలుపొందారు? Shreyarao, Meenakshi Chaudhary, Anukriti, Manushi Chhillar. Okay, answer Anukriti. ఓకేనా, మిస్ ఇండియా 2018గా అనుకృతి సెలెక్ట్ అయ్యారు. సో నెక్స్ట్ క్వశ్చన్, మొట్టమొదటి మెటల్ క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ ఎక్కడ జరిగింది? Ahmedabad and Gujarat, Ranchi and Jharkhand, Hyderabad and Telangana, Leh and Jammu Kashmir. So వీటిలో ఏదో ఒక సరైన సమాధానాన్ని ఖచ్చితంగా మీరు గుర్తించాల్సి అయితే ఉంటుంది. Time start. సరైన సమాధానం అహ్మదాబాద్ అండ్ గుజరాత్లో మనకు ఈ యొక్క మెటల్ క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ అయింది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ కొబ్బరి ఉత్పాదకతలో ఏ దేశం మొదటి స్థానంలో ఉంది? Indonesia, Bharat, Japan, Sri Lanka. సరైన సమాధానాన్ని గుర్తించండి. ఆన్సర్ భారత్. ఓకే, ప్రపంచ కొబ్బరి ఉత్పాదకతలో భారత్ అనేది మొదటి స్థానంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, టైమ్స్ పత్రిక ఇటీవల ప్రకటించిన 100వ ప్రపంచ ప్రఖ్యాత విశ్వవిద్యాలయాల జాబితాలో చోటు సంపాదించిన భారత విశ్వవిద్యాలయం ఏది? ఢిల్లీ యూనివర్సిటీ, ఉస్మానియా విశ్వవిద్యాలయం, Indian Institute of Science and fourth option Andhra విశ్వవిద్యాలయం. Okay, time start. Answer Indian Institute of Science అనేది సరైన సమాధానం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 2018-19 ఆర్థిక సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్ని కోట్ల రూపాయలతో వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టింది? సో 1,91,063 కోట్లు, 1,56,999 కోట్లు, 1,74,453 కోట్లు, 1,25,000 కోట్లు. సో సరైన సమాధానం పిక్ చేయండి.
ఆన్సర్ ఆప్షన్ 1 1,91,063 కోట్లు అనేది సరైన సమాధానం. సో నెక్స్ట్ క్వశ్చన్ పరిశీలిద్దాం. ప్రతిష్టాత్మక ప్రిట్జ్కర్ పురస్కారం 2018ని ఇటీవల ఎవరు గెలుచుకున్నారు? ప్రేమ్నాథ్, ప్రవీణ్ మెహతా, సతీష్ గుజ్రాల్, బాలకృష్ణ విఠల్ దాస్. సరైన సమాధానం Balakrishna Vittal Das. Okay, so friends, ఈ విధంగా మీకు ఈ యొక్క ఇంపార్టెంట్ టాపిక్స్ మీద కరెంట్ అఫైర్స్ అనేది క్విజ్ రూపంలో ఇచ్చాను. సో మీకు latest who is who in August 2018 సంబంధించి అప్డేట్ కావాలనుకుంటే మీరు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మన యొక్క రాష్ట్రాల్లో ఎవరైతే ఇప్పుడు గవర్నర్లు, ముఖ్యమంత్రి ఉన్నారో అది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ యొక్క టాపిక్ మీద ఆల్రెడీ వీడియో చేశాను. ఆ పీడిఎఫ్ని మీరు కావాలంటే వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. సో దయచేసి ఈ యొక్క పీడిఎఫ్ను కూడా డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క అన్ని ఎగ్జామ్స్ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి బాగా అయితే చదువుతుండండి. ఓకే, పీడిఎఫ్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ప్లీజ్ డౌన్లోడ్ చేసుకుని ప్రతిరోజు కూడా ఇలాంటి వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి కాబట్టి మీ యొక్క సపోర్ట్ అనేది ఉండాలి. Thank you guys, thanks for watching this video.